జిడ్డు కృష్ణమూర్తి తత్వం సత్య శోధన కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున ఆయన చెప్పిన అమూల్యమైన విషయాన్ని తెలుసుకుందాం. ఒక విద్యార్థి ఇంతకీ మీ దివ్య గురువు ఎవరో చెప్పలేదు అని చెప్పి జిడ్డు కృష్ణమూర్తి గారిని ప్రశ్నిస్తాడు. అంటే గతంలో ఆయన దివ్య గురువు ఉన్నట్టు చెప్పినట్లు ఇప్పుడు గురువులు ఎవరో లేరు నాకని చెప్తుంటే పరస్పర విరుద్ధంగా మీరు మాట్లాడుతున్నారా అని అర్థం అర్థం జనించేటట్లు ఆ విద్యార్థి ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆయన ఆ మహోనుభావుడిచ్చిన సమాధానాన్ని చూద్దాం. ఇంతకును మీ దివ్య గురువు ఎవరో చెప్పనే లేదు. విద్యార్థి ప్రశ్న, ఇది అంత ముఖ్యమా? ఆ పుస్తకాన్ని తగలబెట్టి పారేయండి. ఎవరా దివ్య గురువు? ఇలాంటి అత్యల్ప విషయానికి మీరంత ప్రాధాన్యం ఇచ్చేటట్లయితే ఈ చరాచర జగత్తునే అత్యల్ప విషయంగా చేస్తున్నారన్నమాట. దివ్య గురువెవరో, అన్నీ తెలిసిన పండితుడెవరో, బొమ్మకు రంగు వేసిన చిత్రకారుడెవరో మనం తెలుసుకొనగోరుతాం. కానీ ఆ బొమ్మను వేసిన చిత్రకారునితో సంబంధం లేకుండా అందులో చూపబడిన విషయాన్ని స్వయంగా తెలుసుకోవడానికి ప్రయత్నించం. కవి ఎవరో తెలుసుకొని ఆ పిదపనే ఈ కవిత్వం బాగున్నదని అంటాం. ఇదంతా కేవలం డంబం, లేనిపోని బడాయిలు చెప్పుకోవడం, ఇతరుల అభిప్రాయాన్ని కేవలం చిలుక పలికినట్లు పలకడం మాత్రమే అవుతుంది. అసలు వాస్తవమేదో లోలోన గ్రహింపగల శక్తిని ఇది నశింపజేస్తుంది. బొమ్మ చాలా అందంగా అందంగా ఉన్నదనే విషయం మీరు స్వయంగా చూడగలిగితే, అందుకు మీరు మీ ఆనందాన్ని వెలిబుచ్చితే, ఆ బొమ్మనెవరు గీసినారో తెలుసుకోవడం అంత ముఖ్యమా? అందులో చిత్రింపబడినదేమిటో, అది ఎంతవరకు సత్యమో అది మాత్రమే మీరు తెలుసుకొనగోరితే, దాని మీదనే మీ శ్రద్ధ అంతా ఉంటే, అప్పుడు బొమ్మ తన ప్రాధాన్యమును గురించి స్వయంగానే మీకు తెలుపుకుంటుంది, తన అంతరార్థమును తెలియజేసుకుంటుంది. ఐదు జనవరి పంతొమ్మిది వందల యాభై ఐదు. ధన్యవాదములు.